మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to ManamTV. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ అండ్ మా పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే ప్రియాంక.
సార్, ఈ రోజుకి nara lokesh గారు పాదయాత్ర ప్రారంభించి ఏడాది పూర్తయింది. ఈ ఏడాది జర్నీలో ఆయన ఏం సాధించారు, ఏం నేర్చుకున్నారు, ఏం కోల్పోయారు?
ఎస్, ఆయన yuvagalam padayatra స్టార్ట్ చేసి కరెక్ట్గా 1 Year.
అవును.
గత 1 Year క్రితం డిసెంబర్ 18వ తారీఖు 2023 సంవత్సరం ఆయన yuvagalam padayatra స్టార్ట్ చేశారు. నిజానికి nara lokesh గారు ఎదుర్కొన్న అవమానాలు రాజకీయాల్లో ఇంకెవరూ ఎదుర్కోలే. ఆయన పుట్టుకను అవమానించారు, ఆయన పర్సనాలిటీని అవమానించారు, ఆయన నాలెడ్జ్ని అవమానించారు, రాజకీయాల్లోకి పనికి రాడు అన్నారు, పప్పు అన్నారు, రకరకాలుగా అవమానించారు.
అవును. అవును.
కానీ నేను నిప్పుని అని తేల్చి పెట్టుకున్నాడు ఆయన. అంటే ఇవాళ ఆయన నిప్పు అనుకుంటున్నారు అందరూ కూడా. ఎలా అనేది మనం ఒకసారి పరిశీలిస్తే, అతని పొలిటికల్ గమ్యాన్ని కూడా ఒకసారి మనం పరిశీలిస్తే, పార్టీ చాలా కష్టకాలంలో ఉంది. చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు పెడుతూ ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి జైల్లో కూడా పెట్టారు. ఆ టైంలో కూడా చెక్కు చెదరకుండా నిలబడి పోరాడిన వ్యక్తి nara lokesh.
అవును.
nara lokesh గురించి నేను ఒక మాటలో చెప్పాలంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎక్కడి నుంచి గెలుస్తున్నాడు? పులివెందుల నుంచి గెలుస్తున్నాడు. పులివెందుల జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించుకున్న సంస్థానమా? కాదు. రాజశేఖర రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు తమ కంచుకోటగా మార్చుకున్నారు కాబట్టి వారసత్వంగా అక్కడ జగన్మోహన్ రెడ్డి గెలుస్తూ వస్తున్నారు. అదే జగన్మోహన్ రెడ్డి వేరే నియోజకవర్గం నుంచి వరుసగా గెలుస్తాడని చెప్పలేం, ఖచ్చితంగా చెప్పలేం. బయట వైజాగ్ వచ్చి పోటీ చేయమనండి, కృష్ణా గుంటూరు జిల్లా నుంచి పోటీ చేయమనండి, తాడేపల్లి దగ్గర ఇల్లు కట్టుకున్నాడుగా జగన్మోహన్ రెడ్డి గారు, అక్కడ లోకల్ నివాసి కదా, అక్కడ నుంచి పోటీ చేయమనండి, గెలుస్తాడేమో. కానీ nara lokesh గారు ఎప్పుడూ టీడీపీ గెలవని సీటు ఆడ వద్దే వద్దు అన్నారు. కానీ నేను ఇక్కడ ఉంటున్నాను కాబట్టి ఇక్కడ పోటీ చేస్తాను, ఇక్కడ ప్రజల అభిమానాన్ని చూరగొంటాను అనుకున్నాడు. పోయినసారి 2019 ఎన్నికలు అక్కడ ఓడిపోయాడు. ఓడిపోతే చాలామంది నాయకులు ఇచ్చిన సలహా ఏంటి అంటే, భీమిలి రమ్మని, వైజాగ్ రమ్మని, లేదు కుప్పంలో పోటీ చేయమని, లేదు వేరే సేఫ్ జోన్ సీట్లో పోటీ చేయమని చాలామంది అడిగారు. అదే గుంటూరు జిల్లాలో చాలా సీట్లు వారసత్వంగా టీడీపీ గెలుస్తున్న సీట్లు ఉన్నాయి, అక్కడ పోటీ చేయమని అడిగారు. నేను చెయ్యను, నేను ఇక్కడే ఓడిపోయాను, ఇక్కడే మళ్ళీ గెలిచి చూపిస్తాను అన్నాడు. గెలవటం కాదు, 90,000 మెజార్టీ. ఈనాడు టీడీపీ గెలవని సీట్లు 90,000 పైగా మెజార్టీ. కంచుకోట జగన్ పులివెందుల్లో వచ్చిందంత 60,000 మెజార్టీ. అంటే జనం ఎలాంటి నాయకత్వాన్ని కోరుకుంటారు అనేది nara lokesh ప్రూవ్ చేసి చూపించాడు.
అవును.
అతను హైయర్ ఎడ్యుకేటెడ్, స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో MBA పూర్తి చేశాడు, చాలా నాలెడ్జ్ ఉన్న పర్సన్.
అవును.
తను చేసిన ఆ పాదయాత్ర అనేటువంటిది పార్టీకి, పార్టీ కార్యకర్తలకి, సమాజానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చాలా ఉపయోగపడింది. ఇవాళ వైసీపీ పడిపోయి కూటమి గెలవటంలో yuvagalam padayatra పోషించిన తీరు చాలా. ఇంకోటి ఏంటంటే ఆయన జనంలో చాలా నేర్చుకున్నాడు, జనం నుంచి చాలా నేర్చుకున్నాడు.
ఇవాళ అందుకనే ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ప్రజా దర్బారు పెట్టి రోజు ప్రజల్ని కలుస్తున్నాడు ఆయన, రోజు అందరినీ వింటున్నాడు ఆయన. గత 5 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి ఎవరి మాట వినేవాడు కాదు.
అవును.
తాడేపల్లి ప్యాలెస్లో డోర్లు మూసుకొని కేవలం సజ్జల రామకృష్ణారెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు వీళ్ళకి మాత్రమే అపాయింట్మెంట్, ఎమ్మెల్యేలకి మంత్రులు కూడా ఉండే కావు.
అవును.
కానీ ఇప్పుడు సామాన్యుడు కూడా నారా లోకేష్ని కలవగలడు, నువ్వు నేనుతో సహా. ఇప్పుడు ఎవరైనా సోషల్ మీడియాలో ట్వీట్ పెడితే వెంటనే nara lokesh స్పందిస్తున్నాడు. బయట దేశాల్లో ఇబ్బందులు గురవుతున్న వాళ్ళు కూడా నారా లోకేష్ని అప్రోచ్ అయితే వెంటనే స్పందించగలుగుతున్నాడు, మానవత్వంతో మాట్లాడగలుగుతున్నాడు. ఇంకా ఏం చెప్పాలంటే ఈ మధ్యకాలంలో నేను బాగా విన్నది, అందులో వికలాంగులు ఏదో తమ సమస్యని నారా లోకేష్తో చెప్పుకుందామంటే అపాయింట్మెంట్ దొరికే పరిస్థితి ఉండదని చెప్పేసి సోషల్ మీడియాలో నారా లోకేష్ గారిని ట్యాగ్ చేస్తూ ట్వీట్ చేస్తే వెంటనే వాళ్ళని పిలిపించుకొని మాట్లాడి వాళ్ళ సమస్యను పరిష్కరించారు.
అవును. మార్క్స్ విషయంలో.
ఎస్, వాళ్ళకి ల్యాప్టాప్లు, వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు అన్నీ ఆయన కల్పించారు. అంటే that is Nara Lokesh. ఒక హ్యూమానిటీ గ్రౌండ్స్. ఇదంతా పాదయాత్రలో నేర్చుకుంది, జనంతో కలివిడిగా తిరుగుతూ నేర్చుకుంది. ఆయన ఎక్కడ ఇసుకోలే, కొన్ని వేల మంది ఆయనతో సెల్ఫీలు దిగారు. ఆయన తన పాదయాత్రలో అనేక విషయాన్ని ప్రస్తావించారు. ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి కలవరిస్తుంటాడే రెడ్ బుక్ అని, ఆ పాదయాత్రలో నారా లోకేష్ పేర్కొన్న బుక్కే అది. ఎవరైతే కార్యకర్తను ఇబ్బంది పెడుతున్నారో, ప్రజలను ఇబ్బంది పెడుతున్నారో, శాంతి భద్రత సమస్యలు క్రియేట్ చేస్తున్నారో, ప్రజల నుంచి భూములు లాక్కుంటున్నారో, ఎవరైతే చట్టాన్ని దుర్వినియోగం చేస్తున్నారో వాళ్ళందరి పేర్లు నమోదు చేసుకుంటున్నాను అని చెప్పేసి ఆ రోజు చెప్పిన మాట ఇప్పటికీ వైసీపీలో నిద్రపోవట్లేదు. ఆ మాట విని, ఆ మాట గుర్తొచ్చే చాలు బయట విదేశాలకు పారిపోయే పరిస్థితి, నిద్ర లేని రాత్రులు గడుపుతున్న పరిస్థితి. ఇవాళ మీరు జగన్ ఏమైనా ప్రశాంతంగా నిద్రపోతున్నాడు అనుకుంటున్నారా? రెడ్ బుక్లో నా పేజీ నెంబర్ ఎంత, నా నెంబర్ ఎంత అని చెప్పేసి ఆలోచిస్తూ నిద్రలేని రాత్రులు గడుపుతున్నాడు. ఒక జగన్మోహన్ రెడ్డి కాదు, ఆయన కోటరీ కూడా, కొడాలి నాని కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, పేర్ని నాని కావచ్చు, ద్వారంపూడి కావచ్చు, పెద్దిరెడ్డి కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళ వాళ్ళ నెంబర్లు ఎక్కడ ఉన్నాయి అని చెప్పేసి వెతుక్కుంటున్న పరిస్థితులు వాళ్ళు పడ్డారు. That is Nara Lokesh. ఈ రాజకీయాలు, రాజకీయ అంశాలు, nara lokesh గొప్పతనం ఇవన్నీ పక్కన పెట్టారు. పాలకుడిగా, మంత్రిగా nara lokesh ఏంటి, ఇది కూడా చర్చిద్దాం.
అవును.
ఇప్పుడు మొన్న అమెరికా వచ్చాడు, ఎవరెవరితో భేటీ అయ్యాడు? సత్యనారాయణతో భేటీ అయ్యాడు, ఎవరు? మైక్రోసాఫ్ట్ CEO.
అవును.
ప్రియా బాలసుబ్రహ్మణ్యంతో భేటీ అయ్యాడు, ఎవరు? ఆపిల్ ఆపరేటింగ్ హెడ్గా ఉన్నటువంటి వ్యక్తి. తర్వాత అనేక పరిశ్రమల యజమానులతో భేటీ అయ్యాడు. వాళ్ళు వీళ్ళని తేడా లేకుండా గూగుల్ నుంచి మొదలు పెడితే, యాపిల్ నుంచి మొదలు పెడితే, మైక్రోసాఫ్ట్ నుంచి మొదలు పెడితే, ఎలక్ట్రిక్ కార్ల కంపెనీలతో మొదలు పెడితే అన్ని రకాల పరిశ్రమలతో భేటీ అయ్యాడు. అతను కలగంటుంది ఏంటంటే అభివృద్ధి అనేది ఒకచోట కేంద్రీకరణ కాకుండా అమరావతి రాజధాని కాబట్టి ఇక్కడ అనేక పరిశ్రమలు తీసుకురావాలి, కేంద్ర ప్రభుత్వ రంగ పరిశ్రమలు తీసుకురావాలి, రాష్ట్ర ప్రభుత్వ రంగ పరిశ్రమలు తీసుకురావాలి, అనేకమైనటువంటి మౌలిక సదుపాయాలు అమరావతిలో కల్పించాలి, కంపెనీలు రావాలి. ఒకటి కృష్ణా గుంటూరు వేదికగా అమరావతిని కలుపుతూ అనేక పరిశ్రమలు పెట్టాలి ఒకటి. తర్వాత వైజాగ్ని సాఫ్ట్వేర్ హబ్గా మార్చాలి. తర్వాత చిత్తూరు జిల్లాని ఫోన్లకి, మొబైల్ రంగ పరిశ్రమకి కేరాఫ్ అడ్రస్గా చిత్తూరు జిల్లా నిలపాలి. కడప, అనంతపురం, కర్నూలు ఎలక్ట్రికల్ కార్ల కంపెనీలు పట్టుకురావాలి. ఇట ఒక జిల్లాకు ప్లాన్ ఉంది ఆయనకి, జిల్లాకు ప్లాన్ ఉంది. ఎక్కడ దేనికి అనువో అక్కడ ఆ కంపెనీని పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి తీసుకురావాలి. ప్రతి ఒక్కరికి ఉద్యోగం కల్పించాలి. ఉద్యోగాల కోసం ఆంధ్రప్రదేశ్ ప్రజలు బయట రాష్ట్రానికి తరలిపోయే పరిస్థితి నుంచి ఆంధ్రప్రదేశ్లోని ఉపాధి అవకాశాలు కల్పించే పరిస్థితికి రావాలి. ఇలా ఆంధ్రప్రదేశ్లో చాలామంది ఉపాధి అవకాశాల కోసం దుబాయ్ పోయే వాళ్ళు ఉన్నారు, కువైట్ పోయే వాళ్ళు ఉన్నారు, బయట రాష్ట్రాలు బెంగళూరు పోయేవాళ్ళు, చెన్నై పోయేవాళ్ళు, హైదరాబాద్ వచ్చేవాళ్ళు అనేక మంది. ఆంధ్రప్రదేశ్లో ఏ ఉపాధి అవకాశం దొరకదు, అక్కడ ఉద్యోగమే దొరకదు, వాచ్యమైన ఉద్యోగమైనా చేసుకుందాం హైదరాబాద్ పోయి అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళందరికీ ఆంధ్రప్రదేశ్లోని ఉపాధి అవకాశాలు రావాలని లోకేష్ చేస్తున్న ప్రయత్నం, మన అమెరికాలో ఆయన నిర్వహించిన వరుస భేటీలు ఎంత అభివృద్ధి గామికుడు nara lokesh అనేది చూపిస్తున్నాయి. మామూలుగా చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్పుకుంటారు, ఆయన హైటెక్ సిటీ కట్టాడు, హైదరాబాద్ను డెవలప్ చేశాడు, హైదరాబాద్లో జూబ్లీహిల్స్, బంజారాహిల్స్ పునాదులు వేశాడు, తర్వాత అంతర్జాతీయ విమానాశ్రయం శంషాబాద్కి పునాదులు వేశాడు, ఔటర్ రింగ్ రోడ్డుకి పునాదులు ప్లానింగు అంతా చంద్రబాబుదే.
అవును అవును అవును.
ఇవాళ హైదరాబాద్ అనేది ఒక రూపురేఖలు ఉన్నాయంటే దానికి కారణం చంద్రబాబు. నవ హైదరాబాద్ నిర్మించి పెట్టాడని చెప్పుకుంటారు. ఇవాళ నవ ఆంధ్రప్రదేశ్ని nara lokesh నిర్మిస్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారు 18 గంటలు కష్టపడతాడు అనేది అందరూ అనుకుంటారు, కానీ nara lokesh 20 గంటలు కష్టపడతాడు. That is Nara Lokesh. ఇంకోటి ప్రియాంక, నువ్వు పోయి nara lokesh గారికి ఏదైనా సలహా చెప్పినా సరే ఈ అమ్మాయి ఎంత, ఈ అమ్మాయి స్టేచర్ ఎంత అనేది ఆలోచించాడు. నువ్వు చెప్పేది కూడా రాసుకుంటాడు, రాసుకొని దీంట్లో వ్యాలిడ్ పాయింట్ ఉంటే అది పాటిస్తాడు. ఇలా nara lokesh గారు ఉన్న మెచ్యూరిటీ అదే. ఆయన పాదయాత్రలో ఆయన వేల మందిని, లక్షల మందిని కలిసినప్పుడు వాళ్ళు చెప్పే మాటలు అనేక విషయాలు తెలుసుకుని వాళ్ళు పాటిస్తున్నాడు. అందుకే ఇలా ప్రజలతో కలవగలుగుతున్నాడు, సోషల్ మీడియాలో పెట్టిన పోస్టులు కూడా రిప్లై ఇవ్వగలుగుతున్నాడు. కారణం ఆ హ్యూమన్ బాండింగ్ ఆయన తయారు చేసుకుంది ఆయన పాదయాత్రలో.
సార్, అంటే నేను మరొకటి అంటాను, ఈ పాదయాత్రలో ఏవైతే అవి నేర్చుకున్నాడో, తండ్రిని అంటే కొడుకుగా కూడా ఆయన గెలిచాడు. తండ్రి అరెస్ట్ అయినప్పుడు ఆయన స్టామినా ఏంటి అనేది నాకు తెలిసి ఈ పాదయాత్రలోనే తెలుసుకొని ఉంటాడు ఆయన ఏంటో అని నేను అనుకుంటున్నా. తెలుసుకొని ఉన్నాడు కాబట్టి ఈరోజు నిలబడగలిగాడు అని. ఏమంటారు, ఏకీభవిస్తారా దీనికి?
ఖచ్చితంగా ఇక్కడ ఒక విషయం చెప్పుకోవాలి. 2019 ఎన్నికల్లో nara lokesh స్వయంగా ఓడిపోయాడు.
అవును.
తర్వాత ఆ పార్టీ కేవలం 22 స్థానాలు మాత్రమే వచ్చాయి. ఆ పార్టీ చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. జగన్ కేసులు తట్టుకోలేక, ఇబ్బందులు తట్టుకోలేక, జగన్ వేధింపులు తట్టుకోలేక చాలామంది సీనియర్ నాయకులు ఇంట్లోనే కూర్చునే పరిస్థితి, బయటికి రాలేని పరిస్థితి, వస్తే అరెస్ట్ అయ్యే పరిస్థితి, చివరికి చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ వరకు కూడా దారితీసింది. ఈ పరిస్థితుల్లో పార్టీని ఎలా ముందుకు నడపాలి, కార్యకర్తలకు ధైర్యం ఇచ్చేవాడు ఎవడు? వరుస దాడులు, కేసులు, కింద కార్యకర్తల మీద వేధింపులు, చంద్రయ్య లాంటి కార్యకర్తలను చంపటాలు, ఇవన్నీ చూసిన తర్వాతగా ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఇక టీడీపీ లేదు, బీజేపీలో విలీనం అయిపోతుంది, ఇక TDP close, Nara Lokesh party నడపలేడు, చంద్రబాబు వయసు అయిపోయింది, చంద్రబాబు జైల్లో పడ్డాడు, ఇక పార్టీ క్లోజ్ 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 అనుకున్న టైంలో తెలుగుదేశం అంటే కార్యకర్తల పార్టీ, కార్యకర్తలే నడుపుకుంటారు. దిశానిర్దేశం చేసే నాయకుడు ఉంటే చాలు అని చెప్పేసి nara lokesh దిశానిర్దేశం చేసే నాయకుడిగా తయారై ఎమర్జ్ అయి కార్యకర్తలకి హితబోధ చేసి ధైర్యం నింపి ముందుకెళ్ళి ఘాటైన వాక్యాలతోటి తన అడుగులతోటి చేసిన yuvagalam. ఆ yuvagalam ఎంత సక్సెస్ అయిందంటే ఆ యువగళాన్ని చూసి ఆనాటి పాలకులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు భయపడి ఆయన్ని అడ్డుకోవడానికి చాలా ప్రయత్నాలు చేశారు. చాలా అంటే చాలా చేశారు. కానీ ఎక్కడా ఆగలేదు. రాజ్యాంగాన్ని పట్టుకొని నాకు రాజ్యాంగం ఇచ్చిన హక్కు, అంబేద్కర్ కల్పించినటువంటి హక్కు, నేను నడవగలిగే హక్కు ఉంది, నేను ప్రజల్ని కలుస్తాను, నడిచే తీరుతానని చెప్పేసి ముందుకెళ్ళిన తీరు అమోఘం, అద్భుతం. అదే ఇవాళ పార్టీని అధికారంలో తీసుకొచ్చింది. ఆ nara lokesh పడిన కష్టం, పార్టీని అధికారంలో తీసుకురావడానికి చంద్రబాబు నాయుడు గారి కష్టం ఎంత ఉందో సహజంగా చంద్రబాబు నాయుడు గారే హైలైట్ అవుతారు. ఎందుకంటే ఆయన్నే నాయకుడిగా చూశారు, ఆయన 3 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేశాడు, 3 సార్లు ప్రతిపక్ష నాయకుడిగా పనిచేశాడు, సుదీర్ఘకాలం రాజకీయ జీవితం ఉంది, ఆయన స్ట్రాటజీలు అధికారం తీసుకొచ్చి ఉంటాయని అందరూ అనుకుంటారు.
ఎస్. అవును.
ఆయన పడిన కష్టం ఎంత ఉందో అంతకంటే ఎక్కువ nara lokesh కష్టం ఉంది. కాకపోతే ఏదో అంటారు కదా, పెద్ద చెట్టు ముందు మర్రి చెట్టు ముందు చిన్న మొక్కలు కనపడవు అని చెప్పేసి, ఆయన ముందుగా ఉన్నాడు కాబట్టి కనపడితే అంత తేడా.
<laughs>
ఆ nara lokesh పడిన కష్టం అమోఘం, అద్భుతం.
అవును. వాస్తవానికి ఆయన ఎన్నో నేర్చుకున్నాడు కాబట్టి ఈరోజు ఆయన గురించి మాట్లాడుకోవాల్సిన రోజు వచ్చింది.
ఎస్,
ఒకవేళ నిజంగా ఈ పాదయాత్రలో ఆయన ఏం నేర్చుకోలేకపోయి ఉంటే కనుక ఆయన నిజంగా ఫెయిల్ అయ్యి ఉండేవాడు.
ఇప్పుడు మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. జగన్మోహన్ రెడ్డి కూడా పాదయాత్ర చేశాడు.
అవును.
నిజంగా ఆ పాదయాత్ర కూడా జగన్మోహన్ రెడ్డి అధికారంలో రావడానికి ఉపయోగపడింది, No doubt at all.
yes.
కానీ అధికారంలో ఉన్న అంటే ఆ పాదయాత్ర చేసినప్పుడు ఏం చెప్పాడు? నేను ఉన్నాను, నేను విన్నాను అని చెప్పాడు, అన్నీ విన్నానని చెప్పాడు.
అవును.
కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత వినటం మానేశాడు, ఉండటం మానేశాడు. కానీ ఇప్పుడు లోకేష్ అది చెప్పలేదు, కానీ వింటున్నాడు, ఉంటున్నాడు.
కరెక్ట్ ఎగ్జాంపుల్ చెప్పారు. అంటే నేర్చుకుంటే ఏ స్థాయిలో ఉంటారు, నేర్చుకొని పక్కన వదిలేస్తే ఏ స్థాయిలో ఉంటారని కరెక్ట్గా పొంతన చేసి చూపించారు సార్. నిజంగా right. Thank you so much.
Thank you Priyanka.